యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయంలో ఆకాన్ యొక్క పాపము, ఇశ్రాయేలు మీదకి వచ్చిన తీర్పు, ఆ తర్వాత ఆ పాపాన్ని ఎలా తీశారు, ఈ విషయాల్ని మనం ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా చూడొచ్చు. ఇక్కడ మోషే చేసిన యుద్ధాలు కావచ్చు, యెహోషువ చేసిన యుద్ధాలు కావచ్చు, కొన్ని యుద్ధాలు రాయబడ్డాయి, అన్ని యుద్ధాలు ఏం రాయబడలేదు. అయితే ఈ కొన్ని యుద్ధాలు ఏవైతే రాయబడతా వచ్చాయో వీటిలన్నింటిలో కూడా దేవుని యొక్క నేరుగా జోక్యం చేసుకోవడాన్ని మనం చూస్తా రావచ్చు. ఎప్పుడైతే మొదటి వచనంలో వీళ్ళు ఆకాను పాపము చేస్తా వచ్చాడో, ఇశ్రాయేల్ పాపం చేస్తా వచ్చారు, ఆకాను పాపం బట్టి దేవుడు వాళ్ళపై ఉగ్రుడవుతా వచ్చాడు. దేవుడు త వాళ్ళపై ఉగ్రతతో ఉంటా ఉన్నప్పుడు ఆ సందర్భంలో యెహోషువ ఆ వేగిరి వారిని ఆయపట్నానికి పంపించి ఆ పట్టణాన్ని వేగి చూసి రండి అంటే వాళ్ళు చూసి వచ్చి, అదో చిన్న పట్టణము, దానికి మొత్తం సైన్యం వెళ్ళాల్సిన అంత అవసరం ఏం లేదు, ఓ రెండు మూడు వేల మంది వెళ్తే సరిపోతుంది, సులువుగా ఆ పట్టణాన్ని జయించవచ్చు అని చెబుతా వచ్చారు. వెంటనే వీళ్ళు ఒక రెండు మూడు వేల మంది బయలుదేరి ఆ మూడు వేల మంది ఆయపట్నం మీదకి ఎప్పుడైతే యుద్ధం చేయడానికి వెళ్తా వచ్చారో ఆయపట్నం వాళ్ళు ఎదురు తిరిగి వీళ్ళని తరుముతా వచ్చారు. ముప్పై ఆరు మందిని చంపుతా వచ్చారు. భయంకరమైన నష్టము ఇశ్రాయేల్ మీద పడిపోతా వచ్చింది. ఇశ్రాయేల్ అందరూ పారిపోతా వచ్చారు. వాళ్ళ హృదయాలు నీరు గారిపోతా వచ్చాయి. ఇంతకు ముందు యెరికో వాళ్ళు ఎట్లయితే ఇశ్రాయేల్ వాళ్ళు వస్తుంటే భయపడుతున్నారో, ఇప్పుడు ఇశ్రాయేల్ వాళ్ళ హృదయాలు భయ భయంతో నింపబడతా వచ్చాయి. ఎందుకంటే ఇశ్రాయేల్కి ఇల్లు లేదు పరిగెత్తడానికి, వీళ్ళకు ఒక పట్టణం లేదు, ఏమీ లేదు. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ కానానీయులందరూ మీదకొస్తే ఇంక ఇశ్రాయేల్ తుడిచివేయబడతారు. అలాంటి భయంకరమైన పరిస్థితి. ఇక్కడ ఆయపట్నం దగ్గరికి వెళ్ళక మునుపు వేగిరి చూశారు. ఆ తర్వాత అక్కడ ఉంటున్న లెక్కలు వేసి వీళ్ళు ఒక మూడు వేల మంది అంటారు. లెక్క వరకు ఏమి ఈ ఈ ప్రణాళిక వరకు ఏమీ లోటు లేదు. ఇది సహజంగా యుద్ధానికి వెళ్ళేటప్పుడు లెక్క పెట్టుకోవాలని యేసుప్రభు వారు కూడా చెప్తా ఉంటున్నారు. ఒకడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎయిటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తన దగ్గర ఎంతమంది ఉన్నారు అని లెక్క పెట్టుకొని యుద్ధానికి వెళ్తాడు కదా అని చెప్తా వచ్చాడు. కనుక ఇది లెక్క పెట్టడం ఏం తప్పు కాదు. అయితే వీళ్ళు లెక్క పెట్టుకొని వాళ్ళ ప్రణాళిక వేసుకున్న తర్వాత ప్రభు దగ్గర అడగకుండా, ప్రభు దగ్గర ఆగకుండా, ప్రభు దగ్గర కనిపెట్టకుండా కే నేరుగా కేవలం వాళ్ళు వేసుకున్న లెక్కలు బట్టే బయలుదేరి వెళ్ళిపోతా వచ్చారు. ఒకవేళ ఆ దినం లెక్కలు వేసిన తర్వాత ప్రభు దగ్గర ఆగుంటే, ప్రభు దగ్గర ఒకవేళ కనుక్కొని ప్రభు దగ్గర సమయం గడిపి ఉంటే బహుశా ఇలాంటి విపత్తు వచ్చేది కాదేమో, ముప్పై ఆరు మంది చచ్చిపోయే వాళ్ళు కాదేమో, లేకపోతే ఇలాంటి ఉగ్రత, ఇలాంటి నష్టము, ఇలాంటి ఓటమి వాళ్ళకి వాటిల్లేది కాదేమో. ఎప్పుడైతే ఇంత భయంకరమైన నష్టం వారిపై వస్తా వచ్చిందో వెంటనే యెహోషువ తన బట్టలు చింపుకొని ఆయన తన పెద్దలందరూ కూడా ఆ తల మీద వాళ్ళు దుమ్ము వేసుకొని దినమంతా దేవుని సన్నిధిలో అట్లానే ఉంటా వచ్చారు. అంటే వస్త్రాలు చింపుకోవడము, తల మీద ధూళి వేసుకోవడము అని అంటే ఇంకా మర్యాద పోయినట్టు, ఆ తర్వాత దిక్కుతోచని పరిస్థితి. మన భాషలో చెప్పాలంటే, మన కాల భాషలో చెప్పాలి అని అంటే, ఒక కోర్టులో ఒక ఒక న్యాయాధిపతికి ఇంకేం అర్థం కాక పిచ్చెక్కి ఆ పేపర్లన్నీ పారేస్తే ఎట్లుంటుందో, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓ గారు ఆయనకి ఏం అర్థం కాక ల్యాప్టాప్ పాల్గొట్టేస్తే ఒక మీటింగ్లో ఎట్లుంటుంది, అట్లాంటి పరిస్థితి ఇది. కనుక యెహోషువకి పెద్దలకి ఏమీ అర్థం కావట్లేదు, దిక్కుతోచని పరిస్థితి. ఇప్పుడు యెహోషువ ప్రభుతో ప్రార్థన చేస్తా అంటున్నాడు, ప్రభా మేము యొర్దానికి అటువైపు మేమేదో చిన్న ప్రాంతమే అది, కానీ మేము అక్కడ అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం, మేము అక్కడ ఉండేవాళ్ళం కదా, నువ్వు మమ్మల్ని అసలు ఎందుకు తెచ్చావు ఇక్కడికి? ఇప్పుడు కానానీయులు కనుక దీన్ని విన్నారు అని అంటే వాళ్ళు మా మీద దాడి చేస్తే మేమందరం భూమి మీద లేకుండా, మా జ్ఞాపకం లేకుండా తుడిచివేయబడుతుంది కదా. ఇప్పుడు ఏంది ప్రభా పరిస్థితి? ఇదంతా జరిగి ఆయన చివరిలో ఒక మాట అంటాడు, తొమ్మిదవ వచనం చివరిలో ఉంటాడు, ప్రభా నీ పేరు సంగతి ఏంటి అని అడుగుతాడు. మోషే ఇలాంటి ప్రార్థన చేసేవాడని ఏం ప్రార్థన చేసినా దాన్ని దేవుని యొక్క పేరుతో, దేవుని యొక్క ఘనతతో, దేవుని యొక్క మహిమతో దాన్ని పెనవేస్తా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనకు ప్రార్థన నేర్పిస్తా వచ్చినప్పుడు ఆయన నేర్పిస్తా వచ్చిన ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక. కనుక మనం ప్రతి ప్రార్థన, ప్రతి కోరిక, ప్రతి ఆశ కూడా దేవుని యొక్క మహిమతో పెనవేసుకునేదిగా ఉండాలి. కనుక ఎప్పుడైతే ఈ మాట అంటా వచ్చాడో అప్పుడు ప్రభు అంటా అంటున్నాడు, నువ్వు అసలు ఎందుకు నేలన పడతా ఉంటున్నావు? ఇశ్రాయేలు పాపం చేసింది, ఇశ్రాయేలు నేను వద్దన్నా కానీ నాకు నాకు చెందిన దాన్ని వాళ్ళు దొంగతనం చేశారు, అందుకే ఇలాంటి విపత్తు మీ మీదకి వచ్చింది. ఆ తర్వాత పన్నెండు పదమూడు వచనాల్లో చాలా కీలకమైన ఆత్మీయ సత్యాలను ఈ అధ్యాయంలో ఆయన చెప్తా ఉంటున్నాడు. మీరు మీ శత్రువు ముందు నిలబడలేరు. ఎందుకు అని అంటే మీరు సమూల నాశనం అయిపోతారు. ఎందుకంటే నేను మీతో ఏమాత్రం రాను, మీలో అపవిత్రమైంది ఉంది. అంతేకాకుండా తర్వాత అంటున్నాడు పదమూడవ వచనంలో, మీరు లేచి అందరూ పవిత్రపరచుకోండి, లేకపోతే మీ మీ మధ్యలో ఆ కల్మషమైంది ఉంటే మీరు మీ శత్రువుల్ని జయించలేరు. కనుక మన జీవితాల్లో ఇది చాలా కీలకమైన మాట. ఎప్పుడైతే పాపం ఉంటుందో ప్రభు మనతో ఉండడు, ప్రభు మనతో ఉండడు, ఇంకా ఏ విజయం రాదు. ఇక్కడ ఏదో ఒక సెట్ ఆఫ్ రూల్స్, ఏదో ఒక నియమాల పట్టిని మనం అనుసరిస్తే ఏదో జరిగిపోతుంది అనే అలాంటి ఏదో ఒక నియమ నిష్టలతో మాత్రమే పెనవేసుకున్న వారం కాదు మనం. కానీ సజీవుడైన దేవునితో సంబంధం పెట్టుకున్న వాళ్ళం, సజీవుడైన దేవుని బట్టి మనం నడుస్తూ ఉంటున్న వాళ్ళం అని గుర్తుపెట్టుకోవాలి. సజీవుడైన దేవునికి నచ్చినట్టు బ్రతకాలి. అందుకనే ఎప్పుడైతే అపవిత్రమైనది ఉంటుందో వాళ్ళు దేవుడికి నచ్చినట్టు ఉండరు. అందుకే దేవుని యొక్క శిక్ష వారి మీద పడతా ఉంటుంది. మన జీవితాల్లో మనము చాలా జాగ్రత్తగా పాపం విషయంలో ఉండాలి. ఎందుకంటే పాపము పాపం చేయకుండా ఉండడానికి ఒక చాలా ప్రాముఖ్యమైన కారణం ఏంటి అని అంటే, దేవుడు నాకు దూరం అయిపోతాడు, దేవుడు నాకు దూరం అయిపోతాడు అనే ఆ భయమును బట్టి మనం పాపము చేయని వారంగా ఉండాలి. లేకపోతే మనం ప్రభుని పోగొట్టుకుంటే ఇంకేముంటుంది? అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మరుసటి రోజు గోత్రం వెంబడి గోత్రం వెళ్తా వచ్చారు, యూదా గోత్రాన్ని ఎన్నుకుంటా వచ్చారు. ఆ తర్వాత కుటుంబం వెంబడి కుటుంబం వెళ్తా వచ్చారు. తర్వాత మనిషి వెంబడి మనిషి వెళ్తే ఆకానుని ప్రభు చూపిస్తా వచ్చాడు. వెంటనే ఆకాన్ని పట్టుకొని యెహోషువ అడుగుతా ఉంటున్న ప్రశ్న పంతొమ్మిదవ వచనంలో అంటే అది, నువ్వు దేవునికి మహిమ పరచు, ఇశ్రాయేలు దేవుణ్ణి ఘనపరచు, ఏం చేసావో చెప్పు అని అంటున్నాడు. అంటే మనం దేవుణ్ణి మహిమపరిచే ఒక చక్కటి విధానం ఏంటి అని అంటే యథార్థంగా ఉండడము, లోపల చేసిందంతా ప్రభు దగ్గర ఒప్పుకోవడం. ఇది చాలా కీలకమైన విధానంలో మనం దేవునికి ఘనత ఇచ్చే వారంగా ఉంటాం. దేవునికి ఘనత ఇవ్వాలి అని అంటే మనము మనము లోపల ఏమి పెట్టుకోకుండా ఉన్నది ఆయన ముందు ఒప్పుకోవాలి. అంతేకాకుండా మనము ఆయన దగ్గర యథార్థంగా నిలబడితేనే మనం నిజంగా ఆయనకి మహిమ ఇవ్వగలిగిన వారమే ఉంటున్నాం. అందుకనే యేసుప్రభు వారు కూడా కొత్త నిబంధన భాషలో దీన్ని చెప్తూ ఆయన్ని ఆరాధించువారు ఆత్మతో సత్యముతో. కాబట్టి యథార్థత, సత్యం, నిజమైన దాంతో మనం ఆరాధించే వారిగా ఉండాలి. మన మాటలో సత్యం ఉండాలి, మన పదజాలంలో సత్యం ఉండాలి, మన జీవితంలో సత్యం ఉండాలి, యథార్థత ఉండాలి. లేకపోతే మనము దేవుణ్ణి ఆరాధిస్తాం. కనుక ఆరాధనకి జీవిత యథార్థతకి అవినాభావ సంబంధం ఉంది. జీవిత యథార్థత లేకుండా నిజమైన ఆరాధన రావడం అసాధ్యము. వెంటనే ఆకాను, అవును నేను దేవునికి విరోధంగా పాపం చేశాను, నేను ఒక షీనారు వస్త్రము, బంగారపు బంగారము, ఆ తర్వాత వెండి వీటిలన్నింటినీ చూసి ఆశించాను, వాటిని తీసుకున్నాను, వాళ్ళు దాచిపెట్టాను అని చెప్తా ఉంటున్నాడు. కనుక నాలుగు అంతస్తులు చూడొచ్చు, చూశాను, ఆశించాను, తీసుకున్నాను, దాచిపెట్టాను. ఇప్పుడు ఇది ఎట్లయితే తాను చూస్తా వచ్చాడో ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా చూస్తా వచ్చింది. తాను ఎట్లా ఆశించాడో బహుశా ఇస్రాయేల్ సైన్యం అంతా కూడా ఆశించుంటుంది. సహజంగా ఎవరు ఆశించరు? మంచి వస్త్రం, బంగారం, వెండి అక్కడ పడి ఉంటే తీసుకోవాలని ఎవరు ఆశించరు? వందల కొలది, వేల కొలది సైన్యం వెళ్ళారు. వాళ్ళందరూ ఇదే కుప్పను చూశారు, వాళ్ళందరూ ఈ బంగారం వెండిని చూశారు, అందరిలో ఆశ పుడతా వచ్చిందేమో. కానీ వాళ్ళ ముందుంటున్న బంగారానికి, వాళ్ళ ముందుంటున్న సొమ్ముకి, వారి లోపల ఉంటున్న ఆశకి మధ్యలో దేవుని యొక్క వాక్యం వస్తూ వచ్చింది. దేవుని యొక్క వాక్యము ఇదిగో ఈ ఎరికోది ఏది మీది కాదు, మొత్తం ప్రభుకి ప్రతిష్ఠితము అని చెప్పి ఆ మాట అడ్డొచ్చింది. ఎప్పుడైతే ఆ మాట అడ్డొచ్చిందో వీళ్ళ కోరికని వీళ్ళు వదిలేసుకొని దాన్ని ముట్టుకోకుండా వదిలేస్తా వచ్చారు. అయితే ఆకాన్ జీవితంలో తాను చూశాడు, ఆ లోపలుంటున్న ఆశ, ఆ ఆశకి దేవుని వాక్యం అడ్డు రాలేదు కనుక ఈ వ్యక్తి పాపం చేస్తా వచ్చాడు. కనుక సహజంగా శోధన చూడడం, లేకపోతే శోధన మొదటిసారి చూడడము, శోధన శోధించబడ్డము ఏం తప్పు కాదు. అయితే శోధించబడినప్పుడు వాక్యము మన మధ్యలోనికి వచ్చి మనకి విజయాన్ని ఇచ్చేదిగా ఉండాలి. ఎప్పుడైతే ఇంకా తాను పాపం చేశాడని తెలిసిందో వెళ్ళి చూసేటప్పటికి ఆయన చెప్పిన వాస్తవంగా వెండి కిందుండి డేరాలో అన్నీ దాచిపెట్టాడు. అవన్నీ తీసుకొని వచ్చారు. కొడుకులు, కూతుర్లు, తన డేరా, తన పశువులు అన్నీ తీసుకొని వచ్చి ఆకోరు లోయలో, ఆకోరు అని అంటే అది విపత్తు, లేకపోతే బీభత్సముకి సాదృశ్యము, అది దాని అర్థం అది. ఆకోరు అంటే destruction or trouble, devastation or trouble. కనుక నాశనం అయిపోయి ఆ లోయలోనికి తీసుకొని వచ్చి తనకు కలిగిందంతా వేసి రాళ్లతో కొట్టి చంపేసి మంటతో కాల్చి దాని మీద రా రాళ్ళ కుప్పని వేశారు. దాన్ని చంపారు, ఆ తర్వాత కాల్చారు, ఆ తర్వాత కప్పేశారు. ఈ మూడు చాలా కీలకమైనవి. ఎందుకు అనంటే ప్రభు చెప్తా వచ్చాడు, మీలో అపవిత్రమైనది తీసివేయబడాలి కాబట్టి దాన్ని చంపేస్తా వచ్చారు, దాన్ని కాలుస్తా వచ్చారు. ఎందుకంటే యెరికో పట్టణం మీదకి వచ్చిన తీర్పు ఏంటంటే దాన్ని మంటకి పాలు చేసేస్తా వచ్చారు. యెరికో పట్టణాన్ని పూర్తిగా కాల్చేస్తా వచ్చారు. కనుక ఈయన ఎరికోది తీసుకున్నాడు కాబట్టి యెరికో మీద వచ్చిన తీర్పు ఈయన మీద పడింది కాబట్టి కాల్చబడతా వచ్చాడు. అంతేకాకుండా రాళ్ళ కుప్పని వేస్తా వచ్చారు. ఎందుకు రాళ్ళ కుప్పని వేస్తా వచ్చారు అని అంటే ఇక తరతరాల వరకు అది గుర్తుండిపోవడానికి రాళ్ళ కుప్పని వేస్తా వచ్చారు. అప్పుడు దేవుని ఆ కోపము చల్లారిపోతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో శోధనకి మా ఆశకి మధ్యలో నీ వాక్యం పెట్టుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.